Hello, welcome to my channel. ఈరోజు నేను సింపుల్గా గ్యాస్ కౌంటర్ టాప్ ఇంకా గ్యాస్ని క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీనికోసం మనం ఒక 50 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే 5 to 6 bottles వరకు చేసుకోవచ్చు. మనం బయట తీసుకుంటే ఒక్కొక్క బాటిల్ 100 ఉంటుంది. సో మనం 500 to 600 save చేసుకోవచ్చు ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల. అంతేకాకుండా ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తే కనుక మీకు చాలా నీట్గా క్లీన్ అయింది, ఆయిల్ పడిన మరకలు అది. సో మనం దీనికోసం వెనిగర్ని తీసుకుని ఒక కప్పు వెనిగర్ యాడ్ చేసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ డిష్ వాషర్ని యాడ్ చేసుకోవాలి. ఆ లిక్విడ్ని యాడ్ చేసుకున్న తర్వాత 2 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని మిక్స్ చేసుకుని ఒక బాటిల్లో ఫిల్ చేసుకోండి. దీన్ని మనం తాలింపు చేసేటప్పుడు లేదంటే వంట చేసేటప్పుడు కింద పడ్డ ఆయిల్ మరకలు ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ మీద ఉన్న మరకలన్నీ కూడా స్ప్రే చేసి ఒక క్లాత్ పెట్టి తుడిస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి.